నమస్కారం. కొత్తగా ఎవరైనా జాబ్లో చేరినప్పుడు వాళ్లకు చెక్లిస్ట్ ఇస్తాం కదా, ఫార్మాలిటీస్ కోసం. కానీ ఆ చెక్లిస్ట్ కేవలం కాగితం ముక్కలా ఉండకూడదు. దాన్ని ఒక పవర్ఫుల్ జర్నీగా ఎలా మార్చొచ్చు ఈరోజు చూద్దాం. ఎందుకంటే ఇది జస్ట్ ఫార్మాలిటీ కాదు, వాళ్ల సక్సెస్కి మనం వేస్తున్న ఫస్ట్ స్టెప్, ఫౌండేషన్ అన్నమాట. అందుకే ప్రతి మేనేజర్ వాళ్ళని వాళ్ళు వేసుకోవాల్సిన ఒకే ఒక్క ప్రశ్న ఏంటంటే, మనం ఫాలో అవుతున్న ఆన్బోర్డింగ్ ప్లాన్ కొత్త వాళ్ళని జస్ట్ టీంలోకి తీసుకొస్తుందా, లేకపోతే వాళ్ళని నిజంగా ఎఫెక్టివ్గా, ఎంగేజ్డ్గా, కంపెనీ కల్చర్కి కరెక్ట్గా సెట్ అయ్యేలా త్వరగా మారుస్తుందా? ఈ ప్రశ్నకు సమాధానం వెతకడమే మనందరి గోల్. చాలామంది ఏమనుకుంటారంటే, ఆన్బోర్డింగ్ అంటే ఎంప్లాయీ ఫస్ట్ డే ఆఫీస్కొచ్చాక స్టార్ట్ అవుతుంది అని. కానీ అసలు మ్యాటర్ అంతకంటే ముందే మొదలవుతుంది తెలుసా? అవును, వాళ్ళ ఆఫీస్లో అడుగు పెట్టక ముందే మనం చేసే ప్రిపరేషన్ ఉంది చూసారా, అదే వాళ్ళ సక్సెస్కి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేస్తుంది. ఇంతకీ ఆ ప్రిపరేషన్ ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. ఏ ప్లాన్కైనా ముందు ఒక క్లియర్ గోల్ ఉండాలి. మరి మన ఆన్బోర్డింగ్ లక్ష్యమేంటి? సింపుల్గా మూడు పాయింట్లు. ఒకటి, కొత్త వాళ్ళని వీలైనంత త్వరగా మన టీంలో కలిపేసుకోవాలి. రెండు, కంపెనీ కల్చర్కి వాళ్ళని అలవాటు చేయాలి. మూడు, వాళ్ళ ప్రొడక్టివిటీని ఫాస్ట్గా పెంచాలి. బేసిక్గా ఈ మూడు గోల్సే మనల్ని గైడ్ చేస్తాయన్నమాట. సో ఈ స్టేజ్లో మనం చేయాల్సినవి నాలుగు ఇంపార్టెంట్ పనులు. ఫస్ట్, ఆఫర్ లెటర్, డాక్యుమెంటేషన్ ఇవన్నీ ఫినిష్ చేయాలి. సెకండ్, వాళ్లకి కావాల్సిన లాగిన్ అకౌంట్స్, టూల్స్ అన్నీ సెటప్ చేసి పెట్టాలి. థర్డ్, ఒక మంచి welcome kit ready చేయాలి. ఇక నాలుగోది, ఇది చాలా ఇంపార్టెంట్, వాళ్లకొక బడ్డీని అసైన్ చేయడం. ఈ బడ్డీ అంటే ఒక ఫ్రెండ్ లాగనమాట. కంపెనీలో ఫాస్ట్గా సెటిల్ అవ్వడానికి హెల్ప్ చేస్తారు. ఓకే, ప్రిపరేషన్ అంతా అయిపోయింది. ఇక అసలు కథ మొదలవుతుంది. అదే ఫస్ట్ వీక్. ఈ ఐదు రోజులు చాలా కీలకం. ఎందుకంటే ఈ టైంలోనే కొత్త ఎంప్లాయీకి కంపెనీ మీద ఒక స్ట్రాంగ్ ఇంప్రెషన్ పడుతుంది. ఇది జస్ట్ welcome చెప్పి వదిలేయడం కాదు, వాళ్ళు వాళ్ళ ఫస్ట్ టాస్క్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసే వరకు నడిపించే ఒక జర్నీ. సో ఆ ఫస్ట్ వీక్ జర్నీ ఎలా ఉంటుందంటే, డే వన్న కంపెనీ గురించి ఓరియంటేషన్, డే టూన వాళ్ళ స్పెసిఫిక్ రోల్ మీద ట్రైనింగ్, డే త్రీనా వాళ్లతో ఒక చిన్న టాస్క్ స్టార్ట్ చేయించడం. ఇక ఫోర్ ఫైవ్ రోజుల్లో ప్రాసెస్ని ఇంకా డీప్గా అర్థం చేసుకుంటూ రెగ్యులర్గా చెక్-ఇన్స్ చేయడం. చూసారా, నెమ్మదిగా నేర్చుకోవడం నుంచి యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం వైపు వాళ్ళని తీసుకెళ్తున్నా. మొదటి రోజు ప్రతి ఐటంకి ఒక పర్పస్ ఉంది. కంపెనీ విజన్ ఎందుకు చెప్తాం? వాళ్ళని ఇన్స్పైర్ చేయడానికి. టీమ్ ఇంట్రొడక్షన్స్ ఎందుకు? ఒక కనెక్షన్ బిల్డ్ చేయడానికి. హెచ్ఆర్ పాలసీలు క్లారిటీ కోసం. సిస్టమ్స్ అండ్ వర్క్ఫ్లో వాళ్ళ పని ఈజీ అవ్వడానికి. ఇవన్నీ కలిస్తేనే ఒక పర్ఫెక్ట్ స్టార్ట్ వస్తుంది. ఈ ఒక్క కోటేషన్ ఫస్ట్ వీక్ గోలేంటో చాలా క్లియర్గా చెప్తోంది. ఇక్కడ పాయింట్ వాళ్ళకేదో నేర్పించడం మాత్రమే కాదు, వాళ్ళ నుంచి మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నామో క్లియర్గా సెట్ చేయడం. అంతేకాదు, ఆ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవ్వడానికి కావాల్సిన టూల్స్ అన్నీ ఇవ్వడం. అది అసలు మ్యాటర్.
సరే, ఫస్ట్ వీక్ అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ మంత్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ ఫోకస్ షిఫ్ట్ అవుతుంది. ఇప్పుడు కేవలం వాళ్ల పని నేర్చుకోవడం మీద కాదు, మొత్తం టీంలో, కంపెనీలో ఒకరిగా ఎలా కలిసిపోవాలనే దానిమీద ఉంటుంది. దీన్నే మనం ఇంటిగ్రేషన్ ఫేజ్ అంటాం. ఈ స్లైడ్ చూస్తే మీకు ఆ మార్పు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ వీక్ ఫోకస్ అంతా వాళ్ల రోల్ని అర్థం చేసుకోవటం మీద ఉంటుంది. కానీ రెండు నుంచి నాలుగవ వారం వరకు ఫోకస్ టీంతో ఇంటిగ్రేట్ అవ్వడం, పనిలో కాంట్రిబ్యూట్ చేయటం మీదకి షిఫ్ట్ అవుతుంది. అంటే ఒక అబ్జర్వర్ స్టేజ్ నుంచి యాక్టివ్ పార్టిసిపెంట్ స్టేజ్కొస్తారన్నమాట. అయితే ఈ ఇంటిగ్రేషన్ నిజంగా ఎలా జరుగుతుంది? కొన్ని మార్గాలున్నాయి. సీనియర్స్ పనిని గమనించడం, అంటే షాడోయింగ్ సెషన్స్, వేరే డిపార్ట్మెంట్ వాళ్లతో మాట్లాడటం, మీటింగ్స్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం, అన్నిటికన్నా ముఖ్యంగా కన్సిస్టెంట్గా ఫీడ్బ్యాక్ ఇవ్వడం, తీసుకోవడం. ఒకటి గుర్తుంచుకోండి, ఈ స్టేజ్లో ఫీడ్బ్యాక్ అనేది ఒక గిఫ్ట్ లాంటి. ఓకే, ఇప్పుడు మనం ఆన్బోర్డింగ్ మొత్తానికి మాస్టర్ ప్లాన్ లాంటి నైంటీ డేస్ జర్నీ గురించి మాట్లాడుకుందాం. ఈ థర్టీ సిక్స్టీ నైంటీ రోజుల ప్లానే మొత్తం ప్రాసెస్కి ఒక క్లియర్ రోడ్ మ్యాప్ ఇస్తుందన్నమాట. ఈ టేబుల్ చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. మొదటి ముప్పై రోజులు లెర్నింగ్ అండ్ అండర్స్టాండింగ్ ఫేజ్. అరవై రోజులు వచ్చేసరికి వాళ్ళు చిన్న చిన్న ప్రాజెక్టులు మేనేజ్ చేస్తూ టీంకి కాంట్రిబ్యూట్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇక తొంభై రోజులు పూర్తయ్యేసరికి వాళ్ళు ఓనర్షిప్ తీసుకుని చాలా ఇండిపెండెంట్గా వర్క్ చేయడం మొదలుపెడతారు. చూడండి, ఈ స్ట్రక్చర్ వల్ల కొత్త ఎంప్లాయీకి కాన్ఫిడెన్స్ వస్తుంది, మేనేజర్కి క్లారిటీ ఉంటుంది. సరే, ఇంత కష్టపడి ఒక జర్నీని డిజైన్ చేశాం, బానే ఉంది. కానీ అది నిజంగా వర్కౌట్ అయిందా లేదా? ఇప్పుడు మనం మోస్ట్ ఇంపార్టెంట్ ఫైనల్ స్టేజ్కి వచ్చాం. అదేంటంటే సక్సెస్ని మెజర్ చేయడం. మన ఆన్బోర్డింగ్ ప్లాన్ ఎఫెక్టివ్గా ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి? సక్సెస్ని మెజర్ చేయడంలో ఫస్ట్ స్టెప్ ఫీడ్బ్యాక్. కొత్త ఎంప్లాయీతో రెగ్యులర్గా మాట్లాడాలి. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, వాళ్ళకి ఏం నచ్చింది, ఏది ఇంప్రూవ్ చేయాలి, వాళ్ళు చెప్పేది వింటేనే కదా మనం ఈ ప్రాసెస్ని ఇంకా బెటర్గా మార్చగలం. ఫీడ్బ్యాక్ చాలా ముఖ్యం, కానీ మనకి డేటా, నంబర్స్ కూడా కావాలి కదా. సక్సెస్ని క్వాంటిటేటివ్గా, అంటే ఖచ్చితంగా నంబర్స్లో ఎలా మెజర్ చేయాలి? దానికోసం ఇప్పుడు మనం మూడు కీ మెట్రిక్స్ని చూద్దాం. ఇవి మన ఆన్బోర్డింగ్ ప్లాన్ సక్సెస్ రేట్ని పక్కాగా చూపిస్తాయి. మొదటి మెట్రిక్ టైమ్ టు ప్రొడక్టివిటీ. సింపుల్గా చెప్పాలంటే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఫుల్ ఫ్లెజ్డ్గా ప్రొడక్టివ్గా మారడానికి ఎంత టైం పడుతోంది. ఈ టైం ఎంత తక్కువ ఉంటే మన ఆన్బోర్డింగ్ అంత సక్సెస్ అయినట్లు లెక్క. రెండోది నైంటీ డే రిటెన్షన్ రేట్. అంటే మొదటి మూడు నెలలు ఎంప్లాయీస్ కంపెనీలో ఉంటున్నారా లేదా అనేది. వాళ్ళు ఉంటున్నారంటే దాని అర్థమేంటి? వాళ్ళు కరెక్ట్ రోల్లో, కరెక్ట్ కల్చర్లో సెట్ అయ్యారని. ఇది వాళ్ళ లాంగ్ టర్మ్ కమిట్మెంట్కి ఒక స్ట్రాంగ్ సిగ్నల్ అన్నమాట. ఇక మూడోది చాలా simple, new hire satisfaction score. సర్వేల ద్వారా వాళ్ళని డైరెక్ట్గా అడగడమే. మీ ఆన్బోర్డింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, బాగుందా? వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడమే మన సక్సెస్కి అసలైన ప్రూఫ్.
సో ఈ మూడు మెట్రిక్సే ఒక వరల్డ్ క్లాస్ ఆన్బోర్డింగ్ ప్రోగ్రామ్కి టార్గెట్స్ అన్నమాట. ప్రొడక్టివిటీ టైంని తగ్గించడం, రిటెన్షన్ని పెంచడం, వాళ్ళ సాటిస్ఫాక్షన్ని పెంచడం. ఈ మూడు సాధిస్తే మన ప్లాన్ సూపర్ హిట్ అయినట్టే.
ఇప్పుడు మనం డిస్కస్ చేసిన ఈ పాయింట్స్ అన్ని దృష్టిలో పెట్టుకుని మనం స్టార్టింగ్లో అడిగిన ప్రశ్నకు మళ్ళీ వద్దాం. మీ ఆన్బోర్డింగ్ ప్లాన్ అదొక ఫార్మాలిటీనా, లేక నిజంగా ఎఫెక్టివ్, ఎంగేజ్డ్ టీమ్ మెంబర్స్ని క్రియేట్ చేస్తుందా? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ ఒక్క మార్పు మీ ఆర్గనైజేషన్ ఫ్యూచర్నే మార్చేయగలదు.